ఈరోజు మనం క్రిస్పీ క్రిస్పీగా sweet corn vadalu ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి sweet corn వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి, తగినంత అల్లం, వెల్లుల్లి రెబ్బలు, పుదీనా వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్లోకి sweet corn గింజల్ని, చాప్ చేసుకున్న ఆనియన్స్ని, కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్లోకి 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్, తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా రెడీ చేసుకున్న పిండి ముద్దని చిన్న చిన్న వడల్లా చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా, బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉండే sweet corn vadalu రెడీ. ఈ విధంగానే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.